ఓం శాంతి. ఈరోజు జగదీష్ భాయ్జీ యొక్క 23వ పుణ్యతిథి. జగదీష్ చందర్ హసీజా అన్నయ్య పూర్తి పేరు. మొత్తం మన లిటరేచర్ అంతా కూడా హిందీ, ఇంగ్లీష్లో రాసినటువంటి అన్నయ్య. బ్రహ్మ బాబా సాకారంగా ఉన్నప్పుడు 1950స్లోనే జ్ఞానంలో వచ్చారు. అన్నయ్య యొక్క పరిచయం మనం విందాము. అన్నయ్య యొక్క జన్మ డిసెంబర్ 10, 1929లో ఋషులు మునులకు చాలా పేరుగాంచినటువంటి నగరం ముల్తాన్. ప్రజెంట్ అయితే అది పాకిస్తాన్లో ఉంది. ముల్తాన్ యొక్క పవిత్ర భూమిలో అన్నయ్య జన్మించారు. వారికి ఆధ్యాత్మికత పట్ల అభిరుచి చాలా గొప్పగా ఉండేది. వారు తన మనసును తృప్తిపరచుకోవడానికి భారతీయ దర్శన్, వైదిక్ సంస్కృతి మరియు విశ్వంలోని విభిన్న ధర్మాల యొక్క లోతైన అధ్యయనం చేశారు. మొదట్లో దాదీలు ఢిల్లీలో సేవలను ప్రారంభించినప్పుడు ఆ సమయంలో వారు ఢిల్లీ కమలానగర్ సెంటర్కి వచ్చి జ్ఞానం తీసుకున్నారు. లౌకికంలో ఒక ప్రొఫెసర్గా ఉండేవారు. వారి బుద్ధి చాలా దూరాందేశిగా, చాలా షార్ప్గా ఉండేది. వారు కోర్స్ చేస్తున్న సమయంలోనే, 7 డేస్ కోర్స్ వింటున్న సమయంలోనే గుప్త రూపంలో వచ్చినటువంటి భగవంతుణ్ణి గుర్తించారు. స్వయం బేహద్ సేవల కోసం సమర్పితమయ్యారు. బాబా వారిని సంజయ్, గణేష్ ఇటువంటి ఎన్నో పేర్లను, మహాభారతంలో సంజయుడు పేరు వింటాం కదా, దివ్య దృష్టితో మొత్తం గీతా జ్ఞానం కూడా విన్నాడు, యుద్ధంనంతా కూడా వర్ణిస్తూ వచ్చాడు ధృతరాష్ట్రుడికి అని సంజయుడు. అలాగే బాబా గణేష్ అని కూడా అన్నయ్యను సంబోధించేవారు. విఘ్నేశ్వరుడే గీతా జ్ఞానం రాశాడు కదా, వ్యాసుడు వినిపిస్తూ ఉంటే మొత్తం రాతపూర్వకంగా విఘ్నేశ్వరుడే దాన్ని రాశాడని చెప్తారు. మరి ప్రాక్టికల్గా బాబా వినిపించే జ్ఞానం, శివబాబా గీతా జ్ఞానం వినిపిస్తూ ఉంటే దాన్ని ప్రపంచానికి అందించడానికి తన చేతులతో రాసి రచయితగా అయి ఆథర్గా ఎన్నో పుస్తకాల ద్వారా జ్ఞానంను పంచారు. అందుకని బాబా అన్నయ్యకి గణేష్ అని కూడా టైటిల్ ఇచ్చారు. వారి బుద్ధి విషయంలోనే బాబా ఏమనేవారంటే, నీది 7 అడుగుల ఎత్తైన బుద్ధి అనేవారు. బుద్ధే నీది చాలా లాంగ్ అని, 7 ఫీట్ లాంగ్ ఉండేది అని.
వారు రాజయోగం వంటి చాలా క్రిటికల్ సబ్జెక్ట్స్, చాలా కాంప్లికేటెడ్గా ఉన్నవి, చాలా జటిలమైనటువంటి గుహ్య విద్య పైన పరిశోధన చేసి దాని వ్యాఖ్యను అత్యంత సరళమైన, అందరికీ అర్థమయ్యే విధంగా, సురుచిపూర్ణంగా, అంటే అందరికీ ఇంట్రెస్ట్ కలిగే విధంగా మంచి శబ్దాలలో రాశారు. వారు brahma Kumaris విశ్వవిద్యాలయం యొక్క మొత్తం సాహిత్యాన్ని సిద్ధం చేశారు. రాజయోగం, మానవతా విలువలు, ఆధ్యాత్మికత ఇటువంటి ఎన్నో విషయాలపైన 200 కంటే అధికంగా హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ భాషలలో పుస్తకాలని రాశారు. జ్ఞానామృతం, వరల్డ్ రెన్యువల్ మరియు ప్యూరిటీ యొక్క చీఫ్ ఎడిటర్గా కూడా వారు ఉండేది. అలాగే భారతీయ ఎడిటర్స్ గిల్డ్ యొక్క మెంబర్గా కూడా వారు ఉండేది. వారు ఈశ్వరీయ సేవలలో ఒక ఆదిరత్నం వంటి వారు. వారిది యజ్ఞంలో చాలా అగ్రగణ్యమైన స్థానం, అంటే చాలా ఉన్నతమైనటువంటి అగ్రస్థానం. వారు మన సంస్థ యొక్క ముఖ్య ప్రవక్త, చీఫ్ స్పోక్స్ మ్యాన్ అంటారు దీన్ని. అంటే ఏ విషయంలో అయినా మన సంస్థ వైపు నుండి చీఫ్ స్పోక్స్ మ్యాన్గా ఉండేవారు, ముఖ్య ప్రవక్తగా. వారి సేవ చాలా ఉన్నతంగా ఉండేది. చాలా మంచి ప్రొఫెసర్ కాబట్టి ఏ స్టేజ్ పైన, ఏ ప్లాట్ఫామ్లో ఎలాంటి వాళ్ళని ఇన్వైట్ చేయాలి, వాళ్ళతో ఏ సబ్జెక్టు పైన మనము ఈ టాపిక్స్ తీసుకురావాలి, ఇదంతా కూడా గైడ్ చేసేవారు. దాదీలకు ఉపన్యాసాలను కూడా రాసి ఇచ్చేవారు. గుల్జార్ దాదీజీ, ప్రకాష్ మణి దాదీజీ పెద్ద పెద్ద కాన్ఫరెన్స్లలో ఏం మాట్లాడాలి అని దాదీలకు కూడా సహయోగం ఇచ్చేవారు. విభిన్న వర్గాల యొక్క సేవలు ఏదైతే మన సంస్థలో Rajyoga Education and Research Foundation వైపు నుండి 20 వింగ్స్ ఉన్నాయో, ఈ వింగ్స్ వైజ్గా సేవ చెయ్యాలి అనే ఆలోచన, ఈ ప్లాన్ జగదీష్ బాయ్ది. అన్నయ్యనే ఇలా వర్గీకరణ ద్వారా సేవ బాగా వృద్ధి చెందుతుంది అనేది కొత్తగా ప్రవేశపెట్టి ఆ సేవలను కొనసాగించారు. యజ్ఞ సేవలో వారు ఒక పునాదిగా ఉండేటువంటి వారు. ఢిల్లీ శక్తినగర్ సేవా కేంద్రంలో ఉంటూ వారు విశ్వ సేవకు నిమిత్తమయ్యారు. రష్యాలో సేవ కోసం పునాదిని వేసి ఈరోజు అక్కడ వేలాది మంది బాబా పిల్లలు జ్ఞానయోగం యొక్క శిక్షణను తీసుకునేందుకు వారు నిమిత్తమయ్యారు. రష్యాలో సేవ స్టార్ట్ చేయడానికి అన్నయ్యనే నిమిత్తమయ్యారు. మరి తెలుసా, అన్నయ్యకు వీసా ప్రాబ్లం వచ్చినప్పుడు మన వరంగల్కే ఫోన్ చేశారు. జగదీష్ భాయ్ రష్యాకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వీసా ప్రాబ్లం వచ్చింది. వీసా కావాలి అంటే ఆ సమయంలో పివి నరసింహారావు గారు ఫారిన్ మినిస్టర్గా ఉన్నారు. ఫారిన్ మినిస్టర్ ఫారిన్ ఎంబసీతో వాళ్ళు మాట్లాడగలుగుతారు కదా, వీసా తొందరగా ఇప్పించగలుగుతారు. పివి నరసింహారావు గారు మన దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆ సమయంలో మన వరంగల్ సెంటర్కి వచ్చారు. వరంగల్ అతనే కదా, మనకి బాగా దగ్గరగా ఉండేది. వచ్చారు కూడా సెంటర్కి. సెంటర్కి వచ్చి సెంటర్లో ఫొటోస్ ఉన్నాయి, ప్లస్ మధుబన్లో సమాచారం వెళ్ళింది, ఇలా ఫలానా మినిస్టర్ సెంటర్కి మన సెంటర్కి ఒక సెంటర్కి వచ్చారు అని. వెంటనే జగదీష్ భాయ్ వరంగల్కి ఫోన్ చేసి, మరి మీకు కొంచెం బాగా పరిచయం ఉంది కదా ఆయనతో, మాకు వీసా ప్రాబ్లం ఉంది, ఆయనతో మాట్లాడి కొంచెం వీసా వచ్చేలాగా చేస్తారు కదా అని ఫోన్ చేశారు. ఎందుకు వరంగల్కి ఎందుకు ఫోన్ చేశారంటే, అక్కడ లాహుటి బాయ్ అని ఒక అన్నయ్య ఉండేది. ఆ అన్నయ్య పొలిటీషియన్, ఆ అన్నయ్య కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు, చాలా ప్రముఖ వ్యక్తి. ఆయన పివి నరసింహారావుకి ఒక మిత్రుడిలాగా అంత సన్నిహిత్యం వారి మధ్యలో ఉండేది, అంత క్లోజ్గా ఉండేవారు. సో ఆయన ఫోన్ కాంటాక్ట్లో మాట్లాడేవారు ఆయనతో. అందుకని జగదీష్ భాయ్ వరంగల్కి ఫోన్ చేస్తే మన వరంగల్లో మన అన్నయ్యలు అన్నయ్యకి లాహుటిబాయ్కి చెప్పి, మూర్తిబాయ్ లాహుటిబాయ్ ఇద్దరూ కలిసి ఢిల్లీకి వచ్చి పివి నరసింహారావు గారిని డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఆయన ఆఫీస్లో ఆయనకి విషయం చెప్పారంట. దానికి ఆయన అన్నాడంటే, ఇంత దూరం మీరు ఎందుకు వచ్చారు అనవసరంగా, దీనికి నన్ను ఫోన్లో చెప్తే సరిపోయేది కదా, మొత్తం అవన్నీ నాకు ఆఫీస్కి పంపించండి, నేను అది చేసి పెడతానని ఒక్కటే రోజులో మొత్తం చేసేసారంట. అలా జగదీష్ భాయ్కి వీసా వచ్చింది రష్యాలో సేవ చేయటానికి. వారి వ్యక్తిత్వము, వారి కర్మలు సంపూర్ణ మానవత్వం కోసం ఆదర్శంగా ఉండేవి. దధీచి ఋషిలాగా యజ్ఞంలో తన ఎముకలన్నింటినీ ధారపోశారు. 12 మే 2001లో వారు తన శరీరాన్ని త్యాగం చేశారు. జగదీష్ భాయ్ని బాబా భృగు ఋషి అని కూడా సంబోధించారు. ఎందుకంటే భృగు ఋషి అంటే ముందుగానే భవిష్యత్తు ఏంటి అనేది తెలుసుకొని చెప్పేవారు. భృగు ఋషికి భవిష్యత్తు తెలిసిపోయేది.
రేపు ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది, నాకు ఇలా అవుతుంది, లేదా అక్కడ ఇలా జరుగుతుంది అని ముందుగానే చెప్పగలిగేవాడు ఆయన. అలా జగదీష్ భాయ్ కూడా నేను ఇన్ని సంవత్సరాల వయసులో శరీరం విడిచిపెడతాను అని ముందే చెప్పేశారు. కరెక్ట్గా అంత ఏజ్లోనే ఆ అన్నయ్య శరీరం విడిచిపెట్టారు. యాక్చువల్గా ఇంకా చాలా కాలం జీవించవచ్చు, కానీ అన్నయ్య లిటరేచర్ రాయడంలో రాత్రింబవళ్ళు నిద్ర లేక, సరైన సమయానికి ఆహారం తీసుకోక, శరీరం పైన శ్రద్ధ ఎక్కువగా పెట్టక చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నయ్యకి ఫిజికల్గా. అందుకే అన్నయ్య శరీరం విడిచిపెట్టాక బాబా సందేశంలో ఏమన్నారంటే, బచ్చా డబల్ నాలెడ్జ్ఫుల్గా లేడు, శరీరం నాలెడ్జ్ కూడా ఉండాలి అన్నారు బాబా. అది అందరి కోసం బాబా చెప్పారు, జగదీష్ పైన అనడం కాదు. ప్రతి ఒక్కరూ శరీరాన్ని నడిపించడం కూడా నేర్చుకోవాలి. అన్నయ్య చాలా నాలెడ్జ్ఫుల్, కానీ శరీరం పట్ల మాత్రం దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ప్రయారిటీలో అది వెనక్కి వెళ్ళిపోయింది. దాంతో ఏమైపోయింది, ఇంకా ఎంతో కాలం ఉండి బాబాను ప్రత్యక్షం చేయగలిగి కూడా చాలా శక్తి ఉండి కూడా శరీరం సహకరించకపోవడం వలన ఆత్మ శరీరం విడిచిపెట్టేసింది. అన్నయ్య శరీరం విడిచిపెట్టే ముందు ఒక మాట అన్నారు, ఏంటి అంటే, నేను బాబాని ప్రత్యక్షం చేయకుండానే వెళ్ళిపోతున్నాను, నేను బాబాని ఇంకా పూర్తిగా గుర్తించలేదు, నేను బాబాని ప్రత్యక్షం చేయలేకపోయాను అని ఆ విషయం చెప్పారు. ఆ అన్నయ్య ఆజ్ఞాకారి గుణానికి ఒక మంచి ఎగ్జాంపుల్. బ్రహ్మ బాబా సాకారంగా ఉన్నప్పుడు ఒకసారి పిల్లలందరికీ హోంవర్క్ ఇచ్చారు. మురళిలో ఒక విషయం చెప్పి దాని గురించి అందరూ పాయింట్స్ రాసుకొని రండి అని, అందరూ చింతన చేసి రాసుకొని రావాలి అన్నారు. ఆ తర్వాత తెల్లవారి baba murali క్లాస్లో అడిగారు, పిల్లలు ఎవరెవరు రాశారు అని. ఎవ్వరూ రాయలేదు, అన్నయ్య ఒక్కడు మాత్రమే రాసుకొని వచ్చారు. బాబా అడిగారంటే, ఏంటి మీరు అందరు ఎందుకు రాయలేదు అంటే, బాబా రాత్రి కరెంటు పోయింది కదా, రాత్రంతా కరెంటు లేదు కదా, రాత్రంతా కరెంటు లేదు కాబట్టి నో ఛాన్స్, ఇంకా రాయడానికే లేదు. మరి బాబా అన్నారు, జగదీష్ నీకోసం కరెంట్ వచ్చిందా అంటే, లేదు బాబా, నేను దీపం పెట్టుకొని రాశాను. మరి అందరూ దీపం పెట్టుకొని రాయవచ్చు కదా, కానీ అందరేమో సాకు చెప్పారు. శివబాబాని ఎగ్జాక్ట్గా గుర్తించిన వాళ్ళు, స్వయం భగవంతుడు నాకు టీచర్ అయి చదివిస్తూ ఉన్నప్పుడు, వారు నాకు హోంవర్క్ ఇచ్చినప్పుడు నేను తప్పనిసరిగా చేసే వెళ్ళాలి. అది కరెంటు లేదు, చీకటిగా ఉంది, ఈ కారణాలు చెప్పి వాళ్ళు డిసిప్లిన్డ్ చైల్డ్ అని అనిపించుకోరు కదా. మంచి విద్యార్థి ఏ కారణం చెప్పకుండా టీచర్ ఇచ్చినటువంటి హోంవర్క్ని చేసి వస్తారు. అలా ఆజ్ఞాకారి గుణానికి బాబా జగదీష్ భాయ్ని ఎగ్జాంపుల్గా పిల్లలందరి ముందు చూపించారు. బాబాకు తెలుసు ఈ జగదీష్ ఎలా అయినా రాస్తాడు అని. మరి అందరికీ ఎలా ఆజ్ఞాకారిగా ఉండాలి అనేది ఒక ఎగ్జాంపుల్ చూపించాలి కదా, అన్నయ్యని చూపించారు. అలాగే నిశ్చయంలో కూడా అన్నయ్య నెంబర్ 1. నిశ్చయం యొక్క పరీక్ష ఎలా అంటే ఎన్ని రకాలుగా బాబా పిల్లలని కలవడానికి ముందు పెట్టేవారంటే మామూలుగా ఉండేది కాదు. అప్పుడు ఢిల్లీ కమలానగర్ సెంటర్లో గంగేదాది అన్నయ్యకి కోర్స్ ఇచ్చారు. కోర్సు వింటున్నప్పుడే 1,00,000 ప్రశ్నలు వేసేవాడంట. అసలు లెసన్ సాగనిచ్చేవారు కాదంట. చాలా క్వశ్చన్స్, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉండేవారంట. ఎంతకీ సాటిస్ఫై అవ్వకుండా చాలా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అన్నట్టుగా బాగా ప్రశ్నలు వేస్తూ ఉండేవారంట. కోర్స్కి కూడా అమృతవేళ సమయంలోనే వచ్చేవాడంట. చాలా దూరం నుండి సైకిల్ మీద ప్రయాణం చేసి వచ్చేవారంట. ఒక్కోసారి సైకిల్ కూడా లేకపోతే గూడ్స్ బండ్లు ఆగి ఉంటే ఆ గూడ్స్ బండిలో ఎక్కి ఆ పట్టాల పైన ఎక్కడ ఆగితే అక్కడ దిగి మళ్ళీ అక్కడి నుండి నడుచుకుంటూ వచ్చేవారంట. అలా చాలా శ్రమ తీసుకొని సెంటర్కి వచ్చేదంట. అయితే 3:30కి తలుపు కొట్టేవాడంట. ఇదేంటి ఇంత పొద్దున్నే వస్తున్నారు, అట్లా రాకూడదు, మీరు అంత ఉదయమే రావద్దు, మీకు ఏ టైం ఇచ్చామో అప్పుడే రావాలి అంటే భగవంతుడు అవతరించి చెప్తున్నాడు ఈ జ్ఞానం, మరి నా తండ్రిని కలుసుకోవడానికి నేను ఎందుకు రావద్దు అని నష ఎక్కిపోయి అలా వచ్చేదంట. లాస్ట్ డే కోర్స్ అయిపోయిన తర్వాత నేను మౌంట్ అబుకు వెళ్ళాలి, నేను బాబాను కలవాలి అన్నాడంట. అప్పుడే ఏంటి ఇంకా మీరు అప్పుడే కలవడానికి కుదరదంటే నా తండ్రి వచ్చారు, నేను కలవకుండా ఎలా ఉంటాను, నేను వెళ్ళాలి, నేను కలవాలి అంటున్నాడంట. అయితే నిశ్చయపత్రం రాసివ్వండి, 108 పాయింట్లు రాసివ్వాలి, భగవంతుడు ఈ బ్రహ్మ శరీరంలో ప్రవేశించి ఈ జ్ఞానం వినిపిస్తున్నారని మీకు నిశ్చయం ఉంది అని చెప్పి ఏవేవైతే విన్నారో మీరు వాటన్నిటి పట్ల మీకు నిశ్చయం ఉంది అని
అలా ఒక 108 పాయింట్లు రాసుకొని తీసుకురావాలి అన్నారంట. అన్నయ్య మరుసటి రోజు కొన్ని పాయింట్లు రాసి తీసుకొచ్చి దీదీకి ఇచ్చారు. చూస్తే అందులో 27 పాయింట్లే ఉన్నాయి. దీదీ అన్నారంట, ఏంటి 27 పాయింట్లు మాత్రమే రాశారు, నేను మీకు 108 రాయమని చెప్పాను కదా అంటే, ఏముంది, దీన్ని ఒక 4 సార్లు చదివితే 108 అయిపోతాయి, 27 × 4 చేస్తే 108 అవుతాయి కదా. అన్నయ్య పూర్తిగా 108 రాయకుండా 27 రాసి అవి 4 సార్లు చదువుకుంటే సరిపోతుంది కదా అని అన్నారంట.
అలా తెలివిగా సమాధానం ఇచ్చి మొత్తానికి బాబాను కలుసుకోవడానికి వెళ్ళారంట. అంటే అంతగా నిశ్చయం ఉంది బాబా పైన, ఉండలేకపోయారంట. ఎక్కువ రోజులు నేను వెయిట్ చేయలేను, నేను వెళ్ళాలి, నేను వెళ్ళి కలవాలి. బాబా అంటారు కదా, నిజంగా నిశ్చయం ఉంటే వాళ్ళు ఆగలేరు, వచ్చేస్తారు నన్ను కలవడానికి అని. అలాంటి వారు అన్నయ్య. అలాగే దేహ అభిమానం అస్సలు ఉండకపోయేది. జగదీష్ బాయ్ని ఒకసారి అవ్యక్త బాప్దాదా మేము వెళ్ళాము ఆ మిలనానికి. అన్నయ్యని బాబా స్టేజ్ పైకి పిలిచారు. మురళి అయిపోయిన తర్వాత దాదీలతో ఇలా చిట్ చాట్ చేస్తూ మాట్లాడతారు కదా, పక్క పక్కన కూర్చోబెట్టుకొని. అప్పుడు బాబా జగదీష్ బాయ్ని పిలిచారు స్టేజ్ పైకి. అయితే అన్నయ్య మెట్లు ఎక్కుతూనే ఇలా బాబాకు నమస్తే చెప్తూ ఇలా బాబా దగ్గరికి ఇలా వచ్చారు. ఫస్ట్ టైం నేను బీకేస్ ఎవరు కూడా బాబా దగ్గరికి అలా నమస్తే పెడుతూ రావడం చూడలేదు. జగదీష్ భాయ్ అలా పెడుతూ స్టేజ్ ఎక్కారు. అంటే రియల్లీ ఆనర్ చేయడం కూడా భగవంతుడు కదా. మరి భగవంతుని భక్తిలోనేమో విగ్రహాన్ని ముందు పెట్టాం. ఇప్పుడు నిజంగా భగవంతుడు వచ్చి ఎదురుగా కూర్చుంటే ఆ పెట్టాలా, అవసరమా, పెట్టద్దు కదా, మనం పెట్టడం ఏంటి, సంకోచిస్తూ ఉంటారు. కానీ అన్నయ్య అలా పెడుతూనే వచ్చారు. నాకు అది చాలా నచ్చింది, ఎంత బాగా అనిపించిందో బాబా దగ్గరకు వచ్చి ఇలా అని. అప్పుడు బాబాతో మాట్లాడారు. అయితే బాబా ఏమన్నారంటే, కొంచెం సిక్ అయ్యారు అప్పటికే, కొంచెం కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అప్పుడు. బాబా ఏమన్నారంటే, జగదీష్ నువ్వు సంజయ్వి, నీవు గణేష్వి కదా, ఒకసారి గణేష్ డ్యాన్స్ చెయ్యి అన్నాడు. గణేష్ డ్యాన్స్ అంటే వినాయకుడి డ్యాన్స్. అంత పెద్ద డైమండ్ హాల్లో స్టేజ్ పైన అందరి ముందు ఈ అన్నయ్య భగవంతుడు అడిగాడు. అసలు శరీరమే సహకరించట్లేదు, హెల్త్ బాగాలేదు, కానీ భగవంతుడు నువ్వు వినాయకుడి డ్యాన్స్ వెయ్యి అంటే ఏమి దేహాభిమానం లేదు, వెంటనే కొంచెం ఇలా మూమెంట్స్ ఇస్తూ డ్యాన్స్ చేసి సభ మొత్తం అందరూ చప్పట్లు కొడుతూ సంతోషపడేలాగా చేశారు. అంటే నేనేంటి, ఇప్పుడేంటి, ఇలా ఏంటి డ్యాన్స్, అది కూడా వినాయకుడి డ్యాన్స్ నేనేయడం ఏంటి, అస్సలు అలా అనుకోలేదు.
అంటే అంత దేహాభిమానం అనేది లేకుండా ఉన్నారు. అలాగే అన్నయ్య చాలా డిసిప్లిన్ అంట. శక్తినగర్ సెంటర్కి మేము వెళ్ళినప్పుడు అక్కడ చక్రధారి దీది ఉంటారు. దీది మాకు స్పెషల్గా చూపిస్తూ, జగదీష్ భాయ్ ఎప్పుడు ట్రాఫిక్ కంట్రోల్ యోగం సాంగ్ మోగినా, అది సాంగ్ ఇలా ప్లే అయింది అంటే చాలు, తను 3వ అంతస్తులో ఉండేవారంట. ఒక్కోసారి ఏ అంతస్తులో ఉన్నా కూడా క్రిందకు వచ్చి హాల్లో క్లాస్ రూమ్లో కూర్చొని యోగం చేసేవారంట. ట్రాఫిక్ కంట్రోల్ యోగం ఎక్కడైతే ఏంటి, ట్రాఫిక్ కంట్రోల్ కదా, ఒక 3 minutes సైలెన్స్గా నిలబడిపోతే లేదా కూర్చుంటే అయిపోతుంది కదా యోగం. కానీ కాదు, ప్రతి ట్రాఫిక్ కంట్రోల్కి అన్నయ్య వచ్చేసి క్లాస్ రూమ్లోనే కూర్చొని యోగం చేసేవారంట. ఎంత శరీరం సహకరించకపోయినా అలా ఆ నియమం ఫాలో అయ్యేవారంట. అలా అన్నయ్య చాలా డిసిప్లిన్డ్గా ఉండేవారు. ప్లస్ అన్నయ్య చిన్న చిన్న కన్యలని మాటలని బాగా ముందుంచేవారంట. ఇప్పుడు చక్రధారి దీది, రష్యా సంతోష్ బెహన్, వీళ్ళందరూ చాలా చిన్న చిన్న వాళ్ళు ఆ సమయంలో, కన్యలు. కానీ వాళ్ళందరికీ మీకు బాగా అన్నయ్యకి ఫుల్ ఇంగ్లీష్ బాగా వచ్చేది. అన్నయ్య కూడా అన్ని స్పీచ్లు రాసి మీరు మంచిగా చెప్పాలి, మీరు ముందు ఉండాలి అని వాళ్ళని ముందు ఉంచేవారంట. ఎంత పెద్ద వ్యక్తులను కలవడానికి వెళ్ళినా ఫస్ట్ తన తోడు వెళ్ళిన చిన్న అక్కయ్య అయినా పర్వాలేదు, ఎందుకంటే బ్రహ్మ బాబా మాతలని కన్యలని ముందుంచి ఈ కార్యం నడిపించారు. కాబట్టి వీళ్ళు ఎంత చిన్న వాళ్ళైనా కావచ్చు, వయసులో చూడ్డానికి కూడా చిన్నగానే ఉన్నారు అకేలు, కానీ వాళ్ళను పరిచయం చేసేదంట, వీళ్ళు మా దీది, వీరి ఆదేశంతో మేము సేవలో ముందుకెళ్తున్నాము అంటూ వీళ్ళు మా దీది అని చెప్పి వాళ్ళని పరిచయం చేసేదంట. చిన్న అక్కేలను కూడా అంత గౌరవించేవారంట, అంత రెస్పెక్ట్ అన్నయ్య ఇచ్చేవారు. అంటే బ్రహ్మ బాబాని పూర్తిగా ఫాలో చెయ్యాలి అని ఉండేది అన్నయ్యకి. ఎంత రమణీకంగా ఉంటారో అంత గంభీరంగా ఉంటారు. అన్నయ్య క్లాస్ చెప్తున్నారంటే ముందు సీరియస్గా, కానీ ఎన్ని జోక్స్ చెప్తారో, తను నవ్వకుండానే నవ్విస్తా. మనకి కార్టూన్ ఔర్ కహావతే అని ఒక బుక్ అన్నయ్య రాశారు. లాస్ట్ అది అన్నయ్య శరీరం విడిచిపెట్టే సమయంలో కూడా ఆ బుక్ వర్క్ జరుగుతూనే ఉంది. పక్కన ఒక అన్నయ్యకు చెప్తూ ఉంటే ఆయన రాస్తూ ఉన్నాడు. జగదీష్ భాయ్ బెడ్ పైన పడుకొని కూడా ఆ బుక్ కంప్లీట్ చేశారు.
లాస్ట్ బుక్ అది. అందులో చాలా హాస్యంగా జ్ఞానాన్ని అందరికీ పంచే ప్రయత్నం చేశారు. 1997లో కన్యల బట్టి జరిగింది. అంటే ఎవ్రీ ఇయర్ జరుగుతాయి మధుబన్లో. ఆ బట్టిలో మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు డైమండ్ హాల్ పక్కన ఇప్పుడైతే కాన్ఫరెన్స్ హాల్ ఉంది కదా, అప్పుడు కాన్ఫరెన్స్ హాల్ లేదు. అక్కడ పెద్ద టెంట్ వేసి ఆ టెంట్లో కన్యల బట్టి జరిగింది. మొత్తం కన్యలకి. అన్నయ్య చెప్పిన క్లాస్లో ఒక కొటేషన్ లైఫ్లో ఇప్పటి వరకు కూడా హార్ట్లో ప్రింట్ అయిపోయి ఉంది. Delay is dangerous, delay is dangerous, delay is dangerous. ఎన్నిసార్లు చెప్పాడో కన్యలు, డిలే is dangerous, మీరు ఆలస్యం చేయకండి. అంటే మీరు ఆలస్యం చేస్తే, ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే మీ జీవితంలో మీరు వెనకబడిపోతారు, ఓడిపోతారు, మీరు అన్ని రకాలుగా కోల్పోతారు. కాబట్టి సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి అనే విషయంలో అది బాగా వినిపించారు. అలా చాలా గొప్ప సాధకుడు, తపస్వి, కుమార్, బాల బ్రహ్మచారి, మరి ఇన్ని టైటిల్స్ భగవంతునే మెప్పించినటువంటి వాడు. అలాంటి మహానాత్మకు మనమందరం ప్రేమపూర్వకమైన శ్రద్ధాంజలిని సమర్పిద్దాం. ఓం శాంతి.